nagari పుర ప్రజలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, ఆటో డ్రైవర్లకు మరియు ప్రముఖులకు పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి. నగిరిలో ఇది మీ గ్రామము, మీరు తిరిగే ప్రదేశము. ఈ ప్రదేశాన్ని మనము సేఫ్గా, సెక్యూర్గా మన పిల్లలకి భద్రత మరియు అవగాహన కల్పించడం మన బాధ్యత. కాబట్టి దాంట్లో నాకు మీరు సహకరించండి. మీరు మా నుంచి ఏ సేవలు కోరుకుంటారో వాటిని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అందులో ముందస్తు భాగంగా మన మండలంలోని మహిళా పోలీసులందరితో కూడా మీటింగ్ చేయడం జరిగింది. వీళ్ళని అన్ని స్కూళ్ళకు మరియు డ్వాక్రా మహిళల గ్రూపుల దగ్గరకు వెళ్ళి చిన్నపిల్లలపైన జరిగే అఘాయిత్యాల గురించి, డ్రగ్స్ గురించి, సారాయి గురించి, సైబర్ క్రైమ్ గురించి అవగాహన తరగతుల్లాగా నిర్వహించి ప్రతి వారము మినిమం 2 స్కూళ్ళు, 2 డ్వాక్రా సంఘాల్లో ఒక్కొక్క మహిళా పోలీసు సందర్శించి వాళ్ళకి అవగాహన కల్పించాలని, మిగిలిన కార్పొరేట్ స్కూల్ కానీ పెద్ద పెద్ద పబ్లిక్ స్కూళ్ళు, కాలేజీలకి నేను కూడా వెళ్ళి అవగాహన సదస్సులు నిర్వహిస్తానని తెలియచేయడం జరిగింది. దీనికి పుర ప్రజలు మరియు పెద్దలు, నాయకులు కూడా సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.